ఇప్పుడు మనకి హైదరాబాద్ నల్లగండ్ల లొకేషన్లో నల్లగండ్ల D-mart పక్కన మనకి ఒక ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో ప్రీమియం ట్రిప్లెక్స్ విల్లా సేల్కి వచ్చిందండి. ఇది ఒక ప్రీమియం gated comunity అండి. చూస్తున్నారు కదా, ట్రిప్లెక్స్ విల్లా అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది మనకి. 220 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేశారండి. చాలా స్పేషియస్గా ఉంటుంది ఇది మనకి. ప్రీమియం కమ్యూనిటీ అండి ఇది మనకి. ఫుల్లీ ఫర్నిష్డ్ అండి. Flat విల్లా వచ్చేసి ఇది ట్రిప్లెక్స్ విల్లా అండి. చాలా ప్రీమియం ఉంటుంది. Lift కూడా ఉంటుంది మనకి. అర్జెంట్గా సేల్ చేస్తున్నారండి. ఫుల్లీ gated comunity మనకి. 30 and 40 feets black top రోడ్సే ఉంటాయి దీంట్లో మనకి. మొత్తం park, play areas, avenue plantation, jogging track, underground cabling ఉంటుందండి మొత్తం. ఎంట్రీ అండ్ ఎగ్జిట్ ఉంటుందండి. 24/7 సెక్యూరిటీ ఉంటుంది. గ్రాండ్ ఆర్చ్ కూడా వస్తుంది దీనిలో మనకి. చూడొచ్చండి, చాలా స్పేషియస్గా ఉంటుంది విల్లా అయితే. Lift ప్రొవిజన్ ఉంటుంది, Lift ఉంటుంది, పూజ రూమ్ కూడా సపరేట్ ఉంటుంది మనకి. చూస్తున్నారు కదా, లగ్జరియస్ ప్రీమియం విల్లా అనుకోవచ్చండి ఇది. Triplex villa 4000 SFT built up area అండి ఇది. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 220 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేస్తారు ఇది. చూపిస్తున్నాను చూడండి, చాలా ప్రీమియంగా చేపించుకున్నారు. అన్ని ఫ్లోర్లు కవర్ చేసి చూపిస్తున్నాను, లాస్ట్ వరకు చూడండి. గ్రాసరీ స్టోర్ ఉంటుందండి. ఎక్స్క్లూజివ్ క్లబ్ హౌస్ ఉంటుంది. ఎక్సలెంట్ ల్యాండ్స్కేపింగ్ వస్తుంది దీంట్లో. Rainwater harvesting ఉంటుంది. బ్యాకప్ జనరేటర్ వస్తుంది. 24 అవర్స్ సెక్యూరిటీ ఉంటుంది. ఇంటర్కాన్ ఉంటుంది ఈచ్ విల్లాకి. Swimming pool ఉంటుంది. Gym కూడా వస్తుంది. మల్టీపర్పస్ హాల్, యోగా హాల్ ఉంటుంది. బ్యూటీ పార్లర్ కూడా ఉంటుంది. కాఫీ షాప్ ఉంటుంది. Coffee shop, guest rooms, salon వస్తుంది. దాదాపు 20,000 SFT club house ఉంటుందండి. Swimming pool ఉంటుంది. కాలనీ పార్కులు వస్తాయి దీంట్లో కమ్యూనిటీలో. నల్లగండ్ల డీమార్ట్కి వెరీ నియర్ బై ఉంటుందండి ఇది. చాలా ప్రైమ్ లొకేషన్ అనుకోవచ్చు ఇది. చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్ ఉంటుంది. 4000 SFT కాబట్టి Car parking కూడా చాలా స్పేషియస్గా వస్తాయి. మీకు స్టార్టింగ్లో చూపించాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. కమ్యూనిటీ నేమ్ కానీ లొకేషన్ డీటెయిల్స్ కానీ అన్నీ చెప్తానండి. Contact నెంబర్ కూడా ఇస్తాను. చాలా లగ్జరియస్గా ఉంటుందండి విల్లా అయితే. That gated community కాబట్టి చాలా స్పేషియస్ విల్లా అండి. 220 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మొత్తం ఫాల్ సీలింగ్, లైట్లు, ఫ్యాన్లు అన్నీ ఉన్నాయి చూడండి. ఇప్పుడు పై ఫ్లోర్ కూడా కవర్ చేసి చూపిస్తున్నాను. Lift ఉంటుందండి మనకి అన్ని ఫ్లోర్స్కి.
ఇక్కడ కూడా టీవీ యూనిట్ వస్తుంది. ప్రీమియం gated comunity అండి ఇదైతే, చాలా ప్రీమియంగా ఉంటుంది. నల్లగండ్ల లొకేషన్ కాబట్టి గచ్చిబౌలి, హైటెక్ సిటీ, నానాక్రామ్గూడకి ఇటువైపు అన్నింటికి చాలా మంచి కనెక్టివిటీ ఉంటుంది. మొత్తం చూడొచ్చు, చాలా ప్రీమియంగా చేయించుకున్నారు ఫాల్ సీలింగ్ కానీ అన్నీ కానీ. దీంట్లో కూడా టీవీ యూనిట్ వస్తుంది మనకి. మొత్తం అంతా ప్రీమియం ఉంటుంది. కర్టెన్ రాడ్స్ కూడా మొత్తం మనకి చాలా స్పేషియస్గా ఉంటాయి బెడ్రూమ్స్ కూడా. ఇదంతా డ్రెస్సింగ్ ఏరియా అండి మనకి. ఇదంతా హాల్ మనకి ఇక్కడ. ఇది వచ్చేసి బాల్కనీ, చాలా స్పేషియస్ బాల్కనీ ఉంటుంది. మొత్తం రోడ్ ఫేసింగ్ బాల్కనీ వస్తుంది మనకి. షేడ్స్ కూడా పెట్టుకున్నారు. Car parking కూడా స్పేషియస్గానే ఉంటాయండి. ఇదంతా డైనింగ్ ఏరియా. ఫాల్ సీలింగ్, లైట్లు, ఫ్యాన్లు మొత్తం చూడొచ్చు మీరు. ఇదంతా కిచెను, డైనింగ్. ఒక లగ్జరియస్ విల్లా అండి ఇదైతే. 4000 SFT కాబట్టి చాలా స్పేషియస్గా వచ్చింది. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ ఉంటాయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. చాలా లో బడ్జెట్ properties కూడా ఉంటాయండి మన ఛానల్లో. ఈ కిచెన్ చూస్తున్నారు, మొత్తం చిమ్నీ కిచెన్ అంతా రెడీగా ఉందండి మనకి. చాలా ప్రీమియంగా ఉంటుంది. ఇదంతా వాష్ ఏరియా అండి, కిచెన్కి అటాచ్డ్గా వస్తుంది. మీ properties కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, 98488880 అని, దానికి సంప్రదించవచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్లో properties అన్ని చాలా తొందరగా సేల్ అయిపోతాయండి. ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఫస్ట్ టైం వీడియో అప్లోడ్ చేయగానే మీకు వస్తుందండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తేనే వస్తాయండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. ఇదంతా Lift. ఇక్కడ మనకి సీలింగ్ మొత్తం ప్రొఫైల్ లైటింగ్ ఉంటుంది, చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. ఇదంతా ప్రొఫైల్ లైటింగ్ సీలింగ్ వస్తుంది. ఇది ఒక బెడ్రూమ్ అండి, చాలా స్పేషియస్ ఉంటుంది ఇదైతే బెడ్రూమ్ అయితే. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా టీవీ వచ్చింది. మొత్తం కబోర్డ్స్ కూడా అన్నీ ఉన్నాయి ఇక్కడ. ప్రైస్ లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి, కాల్ చేయొచ్చు. ఎగ్జాక్ట్ నల్లగండ్ల D-mart పక్క రోడ్లో వస్తుందండి. మీరు గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసినా కూడా బెల్లా విస్తా విల్లా ప్రాజెక్ట్ అని కొడితే వస్తుందండి. బెల్లా విస్తా, ఇది సిపిఆర్ బెల్లా విస్తా. మీరు గూగుల్ మ్యాప్లో కొట్టి కూడా లొకేషన్ అన్ని కంపేర్ చేసుకోవచ్చండి. చాలా ప్రీమియం అక్రలిక్ ఇంటీరియర్ అండి ఇదంతా. ఇక్కడ ఇంకొక బెడ్రూమ్ ఉంటుంది, చూస్తున్నారు కదా. ఇక్కడ ఒక బెడ్రూమ్ ఇది. ఇదంతా డ్రెస్సింగ్ ఏరియా. ఇక్కడ మనకి చాలా ప్రీమియం ఉంటుందండి, డెఫినెట్గా నచ్చుతారు చూస్తే మాత్రం. ఇక్కడ దీనికి కూడా అటాచ్డ్ బాల్కనీ వస్తుందండి. ఇక్కడ ఇదంతా డ్రెస్సింగ్ ఏరియా మనకి. ఇక్కడ కూడా కబోర్డ్స్ ఉన్నాయి డ్రెస్సింగ్ ఏరియాలో కూడా మనకి. మొత్తం ఇంటీరియర్ అయితే చాలా ప్రీమియం ఉంటుందండి. దాదాపు ఇంటీరియర్ కాస్ట్ ఒక 50 lakhs above ఉంటుంది. ఫిక్స్డ్ కార్డ్స్ అండి ఇవన్నీ కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా వచ్చేసి బాల్కనీ ఏరియా. ఇదంతా డ్రెస్సింగ్ టేబుల్, బాల్కనీ. పైకి స్టేర్ కేస్ అండి మనకి, పైకి వెళ్ళడానికి స్టేర్ కేస్ ఉంటుంది. ఇక్కడ రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇక్కడ కూడా సిట్అవుట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు పైకి వెళ్ళడానికి. ఇది ట్రిప్లెక్స్ విల్లా అండి, G+2 వస్తుంది. చుట్టూ ఇదంతా మీకు చూపిస్తున్నాను చూడండి. చుట్టూ మొత్తం కమ్యూనిటీ ఉంటుంది, గ్రీనరీ కూడా ఫుల్ గ్రీనరీ ఉంటుందండి. ఇదొక బాల్కనీ చూడొచ్చు మనకి. కిందంతా పార్కింగ్ అండి. విల్లా టు విల్లా కూడా చాలా డిస్టెన్స్ గ్యాప్ ఉంటుంది మనకి. అంతా బట్టలు ఆరేసుకుంటున్నారు. ఇది కింద అండి మనకి పూజ ఏరియా కానీ మొత్తం కింద మనకు పూజ చేసుకోవడానికి కూడా సపరేట్ ఉంటుందండి, తులసి మొక్కలు పెట్టుకోవడానికి కూడా. మీ చుట్టూ సెట్ బ్యాక్స్ కూడా కవర్ చేసి చూపిస్తున్నాను. ఒక సర్వెంట్ రూమ్ కూడా ఉంటుందండి కింద, అది కూడా మీకు కవర్ చేసి చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. ఇదంతా పార్కింగ్ ఏరియా వస్తుంది మనకి. ఇదండి సర్వెంట్ రూమ్ కవర్ చేసి చూపిస్తున్నాను. రూము, వాష్ ఏరియా, వాష్రూమ్ ఉంటుంది దానికి కూడా. సెట్ బ్యాక్స్ అన్నీ నామ్స్ ప్రకారం ఉంటాయండి. ఇది ఇదంతా సర్వెంట్ రూమ్. ఇది దీంట్లో కూడా బెడ్ వేసింది ఉందండి, ఫ్యాన్ కూడా ఉంది. ఇది వచ్చేసి వాష్రూమ్ సర్వెంట్కి. ఇదండి క్లబ్ హౌస్. ఇది మనకి club house, swimming pool. Club హౌస్లో కూడా అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. ఇదంతా Swimming pool. ఇది నల్లగండ్ల D-mart పక్క లైన్లో వస్తుందండి. సిపిఆర్ బెల్లా విస్తా అంటారు. గూగుల్ మ్యాప్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. 6.5 cr quoting price అండి. మొత్తం వుడ్ వర్క్ సీలింగ్ అంతా ఉంటుందండి. రెడీ టు మూవ్ అనుకోవచ్చు. ఇక్కడ రెంట్ కూడా 1.5 లక్ష రెంట్ వస్తుందండి. దీంట్లో ఆల్రెడీ 1.5 లక్ష రెంట్ ఇచ్చి ఉంటున్నారు. 1.5 లక్ష రెంట్ వస్తుంది. 6.5 cr quoting price. ఇదంతా క్లబ్ హౌస్ అండి. దాదాపు 20,000 SFT ఉంటుందండి క్లబ్ హౌస్ కూడా. మల్టీపర్పస్ హాల్ వస్తుంది, gym వస్తుంది, మొత్తం సీలింగ్ ఉంటుంది దీంట్లో కూడా. చూస్తున్నారు కదా, ఇదంతా చాలా ప్రీమియం ఉంటుంది, లగ్జరియస్ కమ్యూనిటీ ఇది. వీడియో లాస్ట్ వరకు చూడండి, మొత్తం ప్రాజెక్ట్ నేము, ఎక్కడి నుంచి ఎక్కడ రీచ్ అవుతుంది అన్నీ చెప్తానండి. ఇది మల్టీపర్పస్ హాల్ అండి. చూస్తున్నారు కదా, మొత్తం రెడీగా ఉంది. ఇదంతా లాంజ్ అండి. ఫైర్ సేఫ్టీ కూడా ఉంది మనకి. అన్ని రకాల నామ్స్ ఉంటాయండి దీంట్లో. మన క్లబ్ హౌస్ కూడా సపరేట్ Lift వస్తుందండి. నేను స్టేర్ కేస్ నుంచి కవర్ చేసి చూపిస్తున్నాను. ఇదంతా ఫస్ట్ ఫ్లోర్ అండి, నేను మీకు చూపిస్తుంది. gym వస్తుంది ఫస్ట్ ఫ్లోర్లో, gym కూడా చూపిస్తాను మీకు. ఇదంతా కాఫీ షాప్ అండి. ప్రతిదీ కూడా స్పేషియస్గానే ఉంటుందండి. ఇది వచ్చేసి gym, అంతా రెడీ టు యూజే ఉంది. ఎంటర్ అయింది, మేము కింద నుంచి వచ్చామండి, చూపిస్తున్నాను కదా. ఎవరైనా జెన్యూన్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే డిస్క్రిప్షన్లో Contact నెంబర్ పెడతానండి, కాల్ చేయొచ్చు.
ఇక్కడంతా వాషింగ్ ఏరియా వస్తుంది మనకి ఏదైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు కానీ ఏదైనా యూస్ చేసుకున్నప్పుడు. ఇక్కడ అన్ని గెస్ట్ రూమ్స్ ఉంటాయండి, మొత్తం వాష్ రూమ్స్ ఉంటాయి సపరేట్గా లేడీస్ అండ్ జెంట్స్కి. మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి, ఎవరైనా లోన్కి వెళ్ళే వాళ్ళన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. మీకు పై ఫ్లోర్ కూడా సెకండ్ ఫ్లోర్ కూడా కవర్ చేసి చూపిస్తున్నాను. దీంట్లో గెస్ట్ రూమ్స్ వస్తాయండి సెకండ్ ఫ్లోర్లో. దీంట్లో అన్ని ఇండోర్ గేమ్స్ కూడా ఉన్నాయండి, మొత్తం టేబుల్ టెన్నిస్ కానీ మిగతావన్నీ. మీకు ఇక్కడ నుంచి swimming pool కూడా చూపిస్తాను మీకు, కింద ఎలా ఉంటుంది క్లబ్ హౌస్ దగ్గర అన్నది. రోడ్స్ కూడా ఫుల్ గ్రీనరీగా ఉంటాయండి. మీకు ఎదురుగా చూస్తున్నారు కదా, ఆ బిల్డింగ్ పక్కనే ఇంకా మనకి నల్లగండ్ల మెయిన్ రోడ్ వస్తుందండి. అదంతా swimming pool L shape వస్తుంది. ఇదంతా ఇండోర్ ఏరియా ఇందాక మనం చూపించాను కదా. ఇప్పుడు మీకు ప్రాజెక్ట్ నేమ్ అవి కూడా చూపిస్తాను చూడండి. Lift ఉంటుందండి. ఇదండి సిపిఆర్ బెల్లా విస్తా అని ఎంట్రన్స్ ఆర్చ్. ఇది ప్రాజెక్ట్ నేమ్ ఇదండి. మీరు గూగుల్ మ్యాప్లో కూడా చెక్ చేసుకోవచ్చు. సిపిఆర్ కన్స్ట్రక్షన్స్ అండి. ఇదంతా Park అండి, Park ఏరియా చూడొచ్చు. మీకు 30 ఫీట్ 40 ఫీట్ రోడ్సే ఉంటాయండి. చాలా నీట్గా ఉంటుంది ఏరియా, ఫుల్ గ్రీనరీ ఉంటుందండి. మొత్తం ట్రిప్లెక్స్ ప్రీమియం విల్లాసే ఉంటాయండి దీంట్లో. ఫర్దర్గా ఈ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా డిస్క్రిప్షన్లో Contact పర్సన్ నంబర్ పెడతానండి, సంప్రదించవచ్చు మీరు. చూడొచ్చు, మొత్తం చాలా క్లీన్ అండ్ గ్రీన్ ఉంటుందండి కమ్యూనిటీ అయితే.
నేను క్లబ్ హౌస్కి వెళ్ళే రూట్ కవర్ చేసి చూపిస్తున్నాను మీకైతే. లాస్ట్లో డీమార్ట్ కూడా కవర్ చేసి చూపిస్తాను, చూడండి. మీ properties కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, సంప్రదించవచ్చు. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్లో పెట్టిన properties చాలా తొందరగా సేల్ అయిపోతాయి. ఇదండి ఇందాక నేను మీకు కవర్ చేసి చూపించాను కదా క్లబ్ హౌస్. ఇదండి నల్లగండ్ల డీమార్ట్. ఇది ఈ డీమార్ట్కి అడ్జస్టెంట్గా ఉన్నటువంటి పక్క రోడ్లోనే ఉంటుందండి ఈ కమ్యూనిటీ. ఇది అపర్ణ వాళ్ళది మాల్ అండి. మాల్ కూడా ఉంటుంది. మాల్కి కొంచెం అడ్జస్టెంట్గా ఆపోజిట్ రోడ్లోనే అండి. డీమార్ట్కి రైట్ సైడ్లో ఉంటుంది రోడ్ వచ్చేసి. ఇదే ప్రాజెక్ట్ నేను ఇందాక మీకు చెప్పాను కదండి, దాని పక్కన వస్తుంది ఇది.